హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే తల్లి కొడుకులను అక్కడ చూసి బిక్క చచ్చిపోతుంది ఉష. తను ఆరుతో అన్న మాటలు వింటే ఇప్పుడు తన పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తూ, ఏంటి ఉష నీ కూతురుని వదిలేసి నా కోడలు వెనకాల తిరుగుతున్నావు అని ఉష చుట్టూ రౌండ్గా తిరుగుతూ అడుగుతుంది ప్రగతి. ఏం ఏం లేదు ప్రగతి, ఇటు వెళ్తూ కనిపిస్తే నీ పేరేంటమ్మా అని అడుగుతున్నా అంతే అని తడబడుతూ చెబుతుంది. అవునా నిజమా అని అదేదో ఛానల్లో యాంకర్ రేంజ్లో సాగదీస్తూ అడుగుతుంది ప్రగతి. ఆవిడి మాటలలోని వెటకారానికి ఉషకి ఒళ్ళు మండగా, నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నమ్మితే నమ్ము లేకుంటే లేదని విసురుగా చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతుంటే, hello Missus Usha Pradeep one minute అని చెప్పి ఆరు పాపను దగ్గరకు లాక్కొని సైడ్ హగ్ చేసుకున్నట్లు గట్టిగా పట్టుకొని ఉష ఎదురుగా నిలబడి, మీరు ఎన్ని చెత్త ప్లాన్స్ వేసినా నా నుండి తనని దూరం చేయలేరు, చివరికి తను దూరంగా వెళ్ళాలనుకున్నా ఈసారి నేను వెళ్ళనివ్వను అని ఘాటుగా సమాధానం చెప్పి ఇక మీరు దయచేయచ్చు అన్నట్లు చూస్తాడు అయాన్. అతడి మాటలు చూపులు ఉష ఆంటీకి కడుపులో మంటలు రగిలిస్తుంటే ఆ మంటలు ముగ్గురిని కాల్చేలా చూస్తూ అడుగు ముందుకు వేస్తున్నామని ఈసారి చిటిక వేసి పిలుస్తుంది ప్రగతి. ప్రగతి చిటికలు విని ఏంటి అని అసహనంగా అడుగుతూ వెనక్కి తిరుగుతుంది ఉష ఆంటీ. నేమేంటని అడిగావు కదా, తెలుసుకోకుండానే వెళ్ళిపోతున్నావు అని అడుగుతూ ఆరుకి ఇంకో వైపు నిలబడి ఆమె భుజం మీద చెయ్యేసి, నా కోడలి పేరు అరవింద, తన తల్లిదండ్రులు పెట్టిన పేరు ఓల్డ్ నేమ్ అని మార్చుకోకుండా అందరికీ గర్వంగా తన పేరు అరవింద అని చెప్పుకుంటుంది నా కోడలు. స్వశక్తితో తన కాళ్ళ మీద తను నిలబడిన ఆత్మస్థైర్యం ఉన్న ఆడపిల్ల, పైగా ఆత్మాభిమానం ఉన్న అమ్మాయి, ఫ్రీగా పది పైసలు కూడా ఎవరి దగ్గర తీసుకోదు అని ప్రత్యూష ఆరు గురించి చెప్పిన విషయాలు గుర్తు చేసుకుంటూ అంటుంది. తన ముందే తన కూతుర్ని తక్కువ చేస్తూ మాట్లాడి కోడలు కోడలు అంటూ అరవింద్ని ఆకాశానికి ఎత్తేస్తూ మాట్లాడడం ఉషాకి ఘోర అవమానంగా అనిపించగా, ఎన్ని రోజులు మీరు ఇలా కలిసి ఉంటారో నేను చూస్తాను, నన్ను ఇంతలా అవమానించినందుకు నీకు సరైన గుణపాఠం ఖచ్చితంగా చెప్పి తీరుతాను అని మనసులోనే మంగమ్మ శపథాలు చేసుకున్న ఉషాంటి మనోగతం అర్థమైనట్లు నీకు అంత సీన్ లేదులే అంటున్న ప్రగతి వైపు ఏంటన్నట్లు చూస్తుంది ఉష. ఆ చూపుకి నీ కూతురు నీ కోసం ఎదురు చూస్తుంది, ఇక వెళ్ళు అన్నట్లు మండపం దగ్గర నుండి వాళ్ళనే చూస్తున్న సారా వైపు కళ్ళు తిప్పి చూపిస్తుంది ప్రగతి. నిర్మోహమాటంగా వెళ్ళిపో అని చెప్తున్న ప్రగతి గారిని చూసి కుతకుతలాడిపోతూ నీ అంతు తేలుస్తా అన్నట్లు చూపుల బాణాలు విసిరి వెళ్తుంది ఉషు.
చూపులతోనే యుద్ధం చేసుకుంటున్న ఆ ఇద్దరిని చూసి వస్తున్న నవ్వును ఆపుకుంటాడు అయాన్. తల్లి కొడుకుల మధ్య ఇరుక్కున్న ఆరు పాప మాత్రం వాళ్ళని విడిపించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంటే, ఇదిగో కోడలి పిల్ల, ఎందుకు తెగగించుకుంటున్నావు అని గయ్యాలి అత్త పాత్రలోకి పరకాయ ప్రవేశం చేస్తూ అడుగుతుంది. సడన్గా ప్రగతి గారి గొంతులో వచ్చిన మార్పుకి ఆరు ఆమె వైపు బెరుగ్గా చూడగా, మా నీ అత్తగిరి నా ఏంజల్ మీద చూపించి తనను భయపెట్టకు అని చిరుకోపంగా తల్లికి చెప్పి, మనం డిన్నర్ చేసి మన ఇంటికి వెళ్దాం రా ఏంజల్ అని చొరవగా ఆరుని డైనింగ్ సెక్షన్ వైపు తీసుకెళ్తుంటే శక్తి కొద్దీ అయాన్ చేతిని విదిలించి కొట్టి, ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? నాకు నీతో కలిసి ఉండే ఉద్దేశం వన్ పర్సెంట్ కూడా లేదు. విన్నావు కదా ఆవిడేమందో? నీ డబ్బు చూసి నీతో ఉండిపోతాను అని అనుకున్నదంట. నా తాహతు మించి నేను ఏది కోరుకోను. నువ్వు నింగిలో తారవైతే నేను నేల మీద ఉండి ముగ్గులో చుక్కలాంటిదాన్ని. అలాంటి మనం కలిసి పక్క పక్కన ఉండడం అనేది అసంభవం అనేవి అని ఆవేశంగా అంటున్న ఆరును చూసి, చూడమ్మా, మనమంటే గిట్టని వాళ్ళు ఏదో అన్నారని మీ బంధాన్ని తెంచుకోవాలనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుందని ప్రగతి గారు చూస్తుంటే, ఆవిడ ఎవరో దారిన పోయే దానమ్మ కాదు, మీ బంధువు. ఈరోజు మీ బంధువులు నన్ను డబ్బు కోసం మీ అబ్బాయికి వలవేశానంటే రేపు నా బంధువులు కూడా అంటారు, ఆరు చూడు డబ్బు కోసం ఎంత పని చేసిందో అని. బంధువులు అని చెప్పుకొని తిరిగే ఈ రాబంధువులు నన్ను పీక్కు తినడానికి నేను అవకాశం ఇవ్వాలనుకోవడం లేదు. దయచేసి నా మానాన నన్ను బ్రతకనివ్వండి ప్లీజ్ అని శబ్దం వచ్చేలా దండం పెడుతుంది తల్లి కొడుకులకి. ప్రత్యూష ఆరు గురించి చెప్పిన దాని ప్రకారం ఆమె చాలా శాంతమూర్తి అని అర్థం చేసుకున్న ప్రగతి ఇప్పుడు ఆరు కావాలని వాళ్ళ మనసు విరగటానికి ఇలా మాట్లాడుతుందని గ్రహించి, సరే నువ్వు వద్దంటే బలవంతం పెట్టనులే, కానీ కనీసం మాతో కలిసి కనీసం ఒక్క పూటైనా భోజనం చేద్దురమ్మ అరవింద అని ప్రేమగా పిలుస్తారు. క్షమించండి, నేను ఎప్పుడు కూడా అతి అతిథుల కోసం తెచ్చిన భోజనం తినలేదని ఆరు సున్నితంగా ప్రగతి గారి మాటను తిరస్కరిస్తూ ఉంటే, నీ రూల్స్ నీకు ఉంటాయి కాదు అనను, కానీ ఇదొక్కసారి మాత్రం నో చెప్పకుండా నాతో తినవా అని ఫౌట్ ఫేస్ పెట్టుకొని మరీ అడుగుతుంది ఆవిడ. తల్లి మాటలలో ఉన్న ఆంతర్యం ఏమిటో అంతు చిక్కక కనీసం ఆవిడ మొహంలో హావభావాలైనా అంచనా వేయాలని చూడగా ఏ భావం లేకుండా తన ఏంజల్ వైపు చూస్తున్న ఆవిడ అంచనాలు అందుకోవడంలో మరొకసారి ఫెయిల్ అయిపోతాడు అయాన్. సౌమ్యంగా మాట్లాడుతున్న ఆవిడతో అంతకంటే కఠినంగా మాట్లాడలేక సరే అన్నట్లు తలాడిస్తుంది ఆమె. ఆమె అంగీకరించగానే సంతోషంగా తనని హత్తుకొని thank you అడగగానే ఒప్పుకున్నందుకని హ్యాపీగా చెప్పి ఆరు చేయి పట్టుకొని తీసుకెళ్ళి చైర్లో కూర్చోబెట్టి అయాన్ వైపు తిరిగి మా ఇద్దరికి ఫుడ్ తీసుకొని రా అని ఆర్డర్ వేసి ఆరు పక్కన ఖాళీగా ఉన్న చైర్లో కూర్చుంటుంది.
పక్క పక్కన కూర్చున్న ఇద్దరిని ఒకసారి చూసి ఫుడ్ తీసుకురావడానికి వెళ్తాడు అయాన్. రెండు చేతులలో రెండు బఫే ప్లేట్స్ పట్టుకొని అక్కడ ఉన్న వెరైటీస్ అన్నీ పెట్టించుకుంటున్న కొడుకు దగ్గరకు వచ్చి ఒక ప్లేట్ తీసుకుని, ఏరా మీ అమ్మ నిన్ను సైట్ చేసి తన కోడలు పక్కన కూర్చొని ఉంది, ఏంటి విషయం అని కొడుకుని అడుగుతారు సుదర్శన్ గారు. పెద్దగా ఏం లేదు డాడీ, నా ఏంజల్ నన్ను నో అని ఎడం కాలుతో తంతే మమ్మీ ప్యాచప్ చేయడానికి తన లాయర్ బుర్రను వాడుతుంది అని నీరసంగా చెప్తాడు. కేస్ మీ అమ్మ టేకప్ చేసిందంటే నైంటీ నైన్ పర్సెంట్ నీ ప్రేమ గెలిచినట్లే అని హామీ ఇచ్చి ఫుడ్ ప్లేట్తో ప్రగతి గారి దగ్గరికి వెళ్తారు ఆయన. తన కోసం ఫుడ్ తెచ్చిన భర్త చేతిలో ప్లేట్ తీసుకుని, ఏమండి వాడిని తెమ్మని చెప్తే మీకు అప్పగించాడా ఈ పని? భర్త తనకి ఫుడ్ పంపినందుకు అయాన్ మీద పళ్ళు నూరుతూ అడుగుతుంది ఆవిడ. ప్రతిదానికి ఆవేశపడకు ప్రగతి, వాడు ఇవ్వలేదు, నేనే నా భార్యమణికి ఫుడ్ తెచ్చించే అవకాశం రాక రాక రావటంతో ఆ ఛాన్స్ వినియోగించుకుంటూ తీసుకుని వచ్చానని చెప్తారు సుదర్శన్ గారు. చాలా ఆపండి, ఎవరైనా చూస్తే అయ్యో ఈ ప్రగతికి ఎంత పొగరు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి ధనవంతుల కుటుంబానికి కోడలుగా వచ్చి మొగుడుతో సేవలు చేపించుకుంటుందని నన్ను ఆడిపోసుకోరు అని అంటూ ఓరగా ఆరు వైపు చూస్తూ ఉంటుంది. ఏడ్చర్లే, నా భార్యకి ప్రేమగా భోజనం తెచ్చివ్వడం కూడా తప్పు పట్టే వాళ్ళని నేను అస్సలు ఖాతరు కూడా చేయను. అయినా మధ్యతరగతి ఎగువ తరగతి అని డబ్బును బట్టి స్థాయిని అంచనా వేసే వాళ్ళ గురించి నేను పట్టించుకోను. నా దృష్టిలో ఇతరులను చెడు కోరుకోకుండా నలుగురికి మంచి చేయాలనుకునే వాళ్ళే ఎగువ తరగతి వాళ్ళని సుదర్శన్ గారు చెప్తుంటే ఆయన వైపు విస్మయంగా చూస్తుంది ఆరు. ఈ రోజుల్లో కూడా మనీకి కాకుండా మనుషులకి వారి మనసుకి విలువ ఇచ్చేవారు ఉన్నారా అని. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే గడ్డం కింద చేయి పెట్టుకుని రెప్ప కొట్టకుండా వాళ్ళనే చూస్తున్న ఆరు ఒడిలో ఫుడ్ ప్లేట్ పెట్టి, ఒక్క ఛాన్స్ నువ్వు నాకు ఇచ్చి చూడు, నేను కూడా మా నాన్న మా అమ్మను చూసుకున్నట్లు చూసుకుంటాను సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెబుతాడు. అయాన్ మాటకి మొహం తిప్పుకొని తన ఒడిలో ఉన్న ప్లేట్ తీసుకొని మెల్లిగా తినడం మొదలు పెడితే, నేను చూసుకుంటాను, నువ్వు సైలెంట్గా ఉండమని కళ్ళతోనే భరోసా ఇస్తారు ప్రగతి గారు కొడుక్కి. క్యాటరింగ్ గురించి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఆరుతో భోజనం చేసి కొంతలో కొంత ఆమెకు దగ్గర అవడంలో సక్సెస్ అవుతారు ప్రగతి గారు. అందరూ భోజనాలు అయిపోయేసరికి టైం టెన్ కాగా బాయ్స్ని తిని ట్వంటీ పర్సెంట్ ఫుడ్ పక్కన పెట్టి అన్నీ సర్దుకొని వెళ్ళమని చెప్పినారు. శుభ కూడా రావడంతో తినమని చెప్పగా ఆమె నేను తిన్నాను అని చెప్పటంతో తన స్కూటీలో ఇంటికి బయలుదేరుతుంది స్నేహితురాలతో కలిసి. రేపు రాబోతున్న ఉపద్రవం గురించి ఏమాత్రం ఐడియా లేక. ఇంకా ఉంది.